హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో స్పెషల్గా చేసుకున్నటువంటి వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకుంటారు, అలాగే వాటి ప్రయోజనాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా జీలకర్రను ఇలా వేసుకొని దంచుకోవాలి రోట్లో. ఎందుకు అని అంటే జీలకర్ర కొంచెం మెత్తగా దంగాలి అని అంటే ఇట్లా దంచుకోవటం మూలాన కొంచెం మెత్తగా అవుతుంది. తర్వాత ఒలుచుకున్నటువంటి వెల్లుల్లిపాయలను కూడా వేసి దంచుకోవాలండి. వెల్లుల్లిపాయలు నాటు అయితే చాలా ఘాటు ఉంటాయండి. ఇప్పుడు ఉండేవి పెద్దగా ఘాటేమి ఉండట్లేదు. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అన్ని వెల్లుల్లిపాయ రెబ్బలను అయితే వేసుకొని రెండింటికి కలిపి దంచుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయలు అనేవి మన ఆరోగ్యానికి 62 రకాల రోగాలను తగ్గిస్తాయని మా అత్త ఎప్పుడు చెప్తూ ఉంటుందండి. అయితే అవి ఏంటంటే నాకు తెలిసినంత వరకు మనకు చర్మానికి సంబంధించిన రోగాలు రావంట, అలాగే నోట్లో సంబంధించిన రోగాలు కూడా రావు అనేసి అంటారు. వెయిట్ లాస్ కూడా చాలా యూజ్ అవుతుంది. హార్ట్కి సంబంధించినవి, బ్యాక్టీరియాస్, ఫంగస్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా మనకు చాలా యూజ్ అవుతుందంటండి. అలాగే జీలకర్ర కూడా మంచి డైజెషన్కి, వెయిట్ లాస్కి, విటమిన్ సి, ఐరన్ ఉండటం మూలాన రోగనిరోధక శక్తిని బాగా పెంచుతుంది. ఆ తర్వాత ఎండు కారం వేసుకోవాలండి. వేసుకొని ఇలా ఉప్పు కూడా వేసుకోవాలండి సరిపడా. వెల్లుల్లిపాయల ఘాటు ఉంటుంది కాబట్టి కారం అనేది కాస్త తక్కువే వేసుకోవాలి, చూసుకొని ఘాటును బట్టి. వెల్లుల్లిపాయల ఘాటు స్మెల్తోనే తెలిసిపోతుంది కదా. అలా వేసుకొని అన్నింటినీ ఇలా స్పూన్తో కలిపేసేసుకొని దంచుకోవాలండి. దంచేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా దంచుకోవాలి. పొడి అనేది మనకు కళ్ళలో పడే ఛాన్సెస్ ఉంటాయి. సో కొంచెం ఒక్కసారి మెత్తగా వెల్లుల్లిపాయలతో కారం కలిసిపోయేంత వరకు దంచుకోవాలి. అలా దంచేసి కొంచెం గట్టిగా అవుతుంది. ఆ తర్వాత మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. అలా వాటర్ కలపడం మూలాన బూజు పట్టడం అలాంటిది ఏమీ అవ్వదండి, బాగానే ఉంటుంది. అలా వేసుకున్నాక మెల్లిగా దంచుకోవాలండి ఇప్పుడు కూడా, ఎందుకంటే ఆ నీళ్ళతో కూడా ఆ నీళ్లు కలిపిన కారం మళ్ళీ కళ్ళల్లో పడే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కొంచెం మెత్తగా మెదుపుకోవాలి. ఆ తర్వాత స్పూన్తో చక్కగా కలుపుకొని మధ్య మధ్యలో దంచుకోవాలండి. ఆ తర్వాత మనకు ఇదిగో వెల్లుల్లిపాయ కారం రెడీ అయిపోయిందండి. దీన్ని మనం గాజు గ్లాస్లో కానీ గిన్నెలో కానీ వేసుకోవాలి. నేనైతే గిన్నెలోనే వేసుకుంటాను, ఎందుకనంటే అది ఉండదు కాబట్టి ఎంత చేసినా అయిపోతుంది ఖచ్చితంగా. తెలంగాణలో ఎవరైనా సరే అండి, జలుబు చేసిందన్నా, కుతికలు అంటే టాన్సిల్స్ వచ్చిందన్నా, జ్వరం వచ్చిందన్నా, నోరు మంచిగా లేదు అని అన్నా ఫస్ట్ అనే మాట ఏంటో తెలుసా అండి, అయ్యో ellipayakaram చేసుకోకపోయినావా అనేసి అని అంటారు. ellipayakaram నూరుకొని తిను అనేసి అని అంటారు. అంత బాగుంటుందన్నమాట, అన్నింటికి అది యూజ్ అవుతుంది అన్నమాట. గిన్నె పైన కాస్త మూత గట్టిగా పెట్టి ఉంచినట్లయితే 3-4 రోజుల వరకైనా బాగానే ఉంటుందండి. అప్పుడు మనం ప్లేట్లో వేసుకునేటప్పుడు నెయ్యి కానీ లేదా నూనె కానీ వేసుకొని తింటే బాగుంటుందండి. ఎందుకంటే కడుపులో మంట అని అంటారు కదా, అంటే ఎప్పుడో ఒకసారి తినే వాళ్ళకి కడుపులో మంట కానీ నోరు ముఖం మంట కానీ ఉంటుంది. సో దానికోసమని నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటారు. మేమైతే మా చిన్నప్పుడు పల్లి నూనె వేసుకునే తినేవాళ్ళమండి. ఇప్పుడు పిల్లల కోసమని కాస్త గుడ్ ఫ్యాట్ అని నెయ్యి వేసి పెడుతున్నాము. మా చిన్నోడికి యాక్చువల్లీ జలుబు, అందుకోసమని ఇది చేశానండి. ఇది మనం ఇలా కలుపుకొని ఆ మిక్స్ ఆ వెల్లుల్లిపాయ కారాన్ని ఆ నెయ్యి కానీ నూనె కానీ వేసి అది మొత్తం కలిపి మెల్ట్ అయ్యేలాగా అందులో మనం కలిపేసుకోవాలండి. అప్పుడు వేడి వేడి అన్నంతో తింటే ఒక మటన్ కానీ చికెన్ కానీ ఏ కూర నాన్ వెజ్ అయినా ఎంత టేస్టీ వెజిటేబుల్ కర్రీ అయినా ఈ వెల్లుల్లిపాయ కారం ముందు దిగదుడిపేనండి. ఇది మీరు ఎలా తింటారో ఈ వెల్లుల్లిపాయ కారం మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మాకైతే చాలా చాలా ఇష్టం అండి. అందుకే నేను కొంచెమే చేస్తానండి. ఎక్కువ చేస్తేస్తే అది 2 రోజులైనా తినేస్తారు, తర్వాత మళ్ళీ కడుపులో మంట, ఎసిడిటీ అని అంటారు. సో ఎప్పుడో ఒకసారి తినేదానికే ప్రాబ్లం, ఎప్పుడు తినే వాళ్ళకి పెద్దగా ఇదేం ఉండదండి. ఇది పేదవాళ్ళ రిచ్ ఫుడ్, హెల్తీ ఫుడ్ కూడా చాలా మంచిదండి. హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయి. సో ఈ వీడియో కనుక
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన Hyderabadis all.